ఇందల్వాయి మండలం చంద్రాయనపల్లి గ్రామంలో రజక సంఘం ఆధ్వర్యంలో వీరవనిత చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు గూపన్పల్లి శంకర్, జిల్లా కార్యదర్శి పత్తేపూర్ నరేష్ రిబ్బన్ కట్ చేయగా జిల్లా అధ్యక్షులు శంకర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ చేసిన పోరాటాలు ఎప్పటికీ మర్చిపోలేనివని అన్నారు. నేటి మహిళలందరూ చాకలి ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శి రాజేందర్, నియోజకవర్గ ఇన్ఛార్జి సురేష్, మహిళా కమిటీ కోశాధికారి రేఖ, దర్పల్లి మండల అధ్యక్షులు వినయ్, జక్రంపల్లి మండల సభ్యులు, వివిధ గ్రామాల రజకులు, చంద్రాయనపల్లి గ్రామ వీటీసీ సభ్యులు, రజకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా దత్తు వ్యవహరించారు.
చిట్యాల ఐలమ్మకు
జోహార్ జోహార్.